ముప్పై రెండవ వచనం నేను ఒక లైన్ చదువుతాను చూడండి. దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీయుల సంబంధులైన ఆనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. మళ్ళీ చదువుతున్నాను చూడండి. అక్కడ నెఫీలీయుల సంబంధులైన ఆనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడు దేవానికి స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ సమకూర్చిన విధానం కొరకు స్తోత్రం. మేము ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా నీ బిడ్డలకు అందుబాటులోకి వచ్చేటట్టుగా, వారు నాకు అందుబాటులోకి వచ్చేటట్టుగా మాకు కృపనిచ్చినారు. స్తోత్రం అయ్యా. ఇదంతా మీ కృప అయ్యా, నీకు వందనాలు. మరి ఇంతసేపు పాటల ద్వారా నిన్ను మహిమపరిచారు, అనేక అంశాలు ప్రార్థించారు, ఆరాధించారు. మరి ప్రాముఖ్యంగా నీ మాటలు విననై ఉండగా దయచేసి మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింప చూసే సైతాను, దురాత్మ, దయ్యపు శక్తులను యేసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడమని, సన్నిధిలో ఉన్న నీ బిడ్డలతో, లైవ్లో ఉన్న బిడ్డలతో, నా ముందున్న నీ బిడ్డలతో కూడా మీరే దర్శించి మాట్లాడమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి నా ప్రభు ఎలాంటి దురాత్మ శక్తుల ప్రభావం కూడా పనిచేయకుండా వాటిని యేసునామములో బంధిస్తున్నాం. విశ్వాసమును బట్టి ప్రార్థన విజ్ఞాపన స్వతంత్రించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన విన్న దేవునికి స్తోత్రం చెప్దామా? ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఏ సందర్భంలోదో మీకు తెలుసు. ఇశ్రాయేలీయులు అరణ్య యాత్రలో ఉండి కనాను ప్రాంతానికి సమీపించినప్పుడు మోషే వాళ్లలో గోత్రానికి ఒకటి చొప్పున పన్నెండు గోత్రాలకి పన్నెండు మందిని ఎంపిక చేసి, మనం వెళ్ళి స్వాధీనపరచుకోబోయేటువంటి దేశం ఎలాంటి దేశమో, అందరి పరిస్థితులు స్థితిగతులు ఏమిటో మీరు తెలుసుకొని ఆ దేశపు పండ్లలో కొన్నిటిని తీసుకొని రండి అని మోషే వాళ్ళని పంపుతాడు. గోత్రానికి ఒకటి చొప్పున పన్నెండు గోత్రాలు పన్నెండు మంది వెళ్తారు. వాళ్ళు అక్కడ ఉండి సంచరించాల్సిన సమయం నలభై దినాలు. ఆ నలభై రోజులు వాళ్ళు అక్కడ సంచరించి చూస్తారు.
అక్కడ నిజంగా దేవుడు వాగ్దానం చేసినట్లుగా పాలు తేనెలు ప్రవహించే దేశంగానే అది ఉంటుంది. అంటే పాలు తేనెలు అంటే రోడ్ల మీద పాలు తేనెలు మరి నీడలాగా పారతాయి అర్థం కాదు. సస్య సమృద్ధి కలిగినటువంటి దేశం, ఆహార సమృద్ధి కలిగినటువంటి దేశం, ఏ విషయంలో కొదువ లేనటువంటి స్థితిలో ఉన్న దేశంగా ఆ దేశం ఉంది. అక్కడ పండిన పంటలు కూడా ప్రత్యేకమైనవి. అక్కడ పండినటువంటి పంటల్ని చిన్న ఉదాహరణతో చెప్పాడు. ఒక గెలగల ఒక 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 గెలగలిగినటువంటి ద్రాక్ష గెల ఉంటది కదా, దాని కొమ్మ ఉంటది కదా, దాన్ని ఇద్దరు దండెతో మోసారంట. దండ అంటే అటొకడు ఇటొకడు నిలబడి వాళ్ళ భుజం మీద ఒక కర్ర పెట్టుకొని ఒక గెల ద్రాక్ష దానికి తగిలించుకొని ఇద్దరు మోయాల్సి